నిజ రక్షకుడయ్యా ఏ సయ్యా నిజ దేవుడయ్యా ఏ సయ్యా సమస్త ప్రజలకు ఏ సయ్యా దైవమయ్యా ఏ సయ్యా సర్వాధికారయ్య ఏ సయ్యా సర్వాలోకా సృష్టికర్త ఏ సయ్యా మహానీయుడయ్యా ఏ మాహునా మహోనాతుడయ్యా ఏ సర్వ మానవ కోటికి ఏ నిజమైన స్వామి యేసయ్య సయ్యా మహాపరిశుద్ధుడయ్యా ఏ సయ్యా మహాపవిత్రుడయ్యా అవునండి ఎస్ఐఎస్ సర్వలోకాల సృష్టికర్త సర్వాధికారి నిజమైన రక్షకు నిజమైన దేవుడు ఆత్మలుగా కాపాడేసిన ఒక్కడే ఆయన నిజ దేవుడు ఆమె